సాక్షితో పాటు మీరు కూడా సైలెంట్ గా ఉంటే మిమ్మల్ని కూడా సాక్షి సాక్షిలాగే అనుకో వాళ్ళకు అమ్ముడిపోయారనే భావన కలిగేస్తుంది ఈ ఈ సమయంలో మౌనం వహించడం కరెక్ట్ కాదు మళ్ళీ అడుగుతున్న ని మళ్ళీ ఇంకో కేసు పెడతానంటే పెట్టుకోవచ్చు ఏం కాదు నువ్వు ఇంకో కేసు పెట్టుకుంటానా కానీ నాకు ఏం అభ్యంతరం లేదు పెట్టుకోవచ్చు బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు ఏముంది దీంతో పాటు ఇక కూడా పంపించవుగా దీంతో ఇంకోసారి ఏమైంది నా అయితే పదివేలు పోతాయి కి ఇంకోసారి ఇంకో కేసు పడితే ఇంకో పదివేలు ఎక్స్ట్ అవుతాయి అడగాల్సిన బాధ్యత చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది కట్టలో నువ్వు ఎలాగైతే కవర్ చేసుకున్నావో నీకు నచ్చినట్టు చెప్పాలా నా ఇష్టం నేను మాట్లాడతాను అట్ట కుదరదు నీకు నచ్చిన పార్టీలు ఇష్యూ వచ్చినప్పుడు నో వహించి నీకు నచ్చని పార్టీలు పైన విషయం ఇంకా కేద్దాం అంటే కుదరదమ్మా ఇది ప్రజాస్వామ్యం నువ్వు ఎలా అయితే క్వశ్చన్ చేయగలుగుతావు నీవు అంతే నేను అలాగే అడిగే రైట్స్ మాకు ఉంటాయి అన్నీ చేయకూడదు అనుకున్నా ఏ మాట్లాడితే మాట్లాడేది మనకేం అవసరం చేతి మనకేమో వచ్చిందనుకున్నా కానీ సడన్ గా మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి బాబు ఈ కేసు ఉంది ఎలాగైనా సరే వెళ్తాం కదా వీడియో చేసిపోదాం అని ఆలోచనమాట మళ్ళీ రేపు చేయడానికి ఎలా ఉండదు కదా నీ దైవ రెండు రోజులు వీడియోలు చేసి బాధ తప్పింది నాకు ప్రొఫెసర్ నాగేశ్వరరావు పెట్టిన కేసు వల్ల రెండు రోజులు వీడియోలు చేసి బాగా తప్పింది ప్రశాంతంగా వెళ్ళి హాయిగా ఏదో చూసుకొని నిదానంగా రెండు మూడు రోజులు ఉండే హైదరాబాద్ లో నుంచి ఉత్తమం లేదు ఓ రంగా నీకు కూడా థ్యాంక్స్ చెప్పుకోవాలా నుంచి తగ్గి మా ప్రొఫెసర్ నాగేశ్వర ఎక్కడ ఉన్నాడా తప్పిపోయాడా అని ఎక్కడ కనబల్ల ఎందుకు కనబడలేదురా జనరల్ గా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మేధావి కదా అంటే వీళ్ళందరూ కూడా ప్రజాస్వామ్య పరిరక్షకులు కదా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వాళ్ళందరూ కూడా అది ఒక రకమైన విశ్లేషణ సరే ఆ విశ్లేషణ గురించి మనం వద్దు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గురించి మనం ప్రత్యేకించి వద్దు అయితే మనం మాట్లాడుకోవసదు అని చెప్పి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని అలాగే మాట్లాడి నేను చెప్తా తెలుగుదేశం పార్టీ పైన చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినా వక్రీకరించి మాట్లాడడానికి ముందుకు ముందుకొచ్చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మాట్లాడితే నెక్స్ట్ అరగంట గంటలో గంట లోపు ఒక వీడియో ఉంటారు ఆయన ఛానల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్ని వక్రీకరించి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి తనదైన శైలిలో తన బుర్రలో ఉన్న దరిద్రానంతా అంతా కూడా మన పైన ఉద్దే ప్రయత్నం చేస్తాడు మరి ఉదయం నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని సోషల్ మీడియాలోని జాతీయ జాతీయ మీడియా కూడా ఒక లెక్కన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి ఒక లెక్కన ఓరు కొడుతున్నాయి కదా ఆఖరికి పాపం మా జర్నలిస్ట్ సాయి మాట్లాడాడు చివరికి మా జనల్ స్థాయి కూడా మాట్లాడాడు ఆ విషయంలో సాయం మెచ్చుకోవచ్చు పాప ముఖొకసారి తప్పును తప్పని ఖండిస్తాడు పాపం ఆ విషయంలో మేము మంచుడే అని కాదని అట్లా మరి నీలాగా కళ్ళకి గంటలు కట్టేసుకొని ఆ ఇది ఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించింది కదా మనం మాట్లాడకూడదు అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి అయితే మనం గురువు చేసుకోవచ్చు ఇక్కడ మనం మాట్లాడవచ్చు ఆ ఉద్దేశం పాపం సాయకుండవు పది మంది పది రకాలుగా మాట్లాడతాడు మనం కూడా మాట్లాడాలి అని చెప్పేసి ఖచ్చితంగా మాట్లాడతాడు ఆ విషయంలో మెచ్చుకోవచ్చు ఆ విషయంలో మీకంటే జర్నలిస్ట్ అయితే వంద రిట్లయి ప్రొఫెసర్ నాగేశ్వరరావు కంటే జర్నలిస్ట్ అవి వంద రెట్ల అన్ని విషయాల్లోనే ఏకపక్షంగా ఉండడు కొన్ని విషయాల్లో ఉంటాడు అనమాట కొన్ని విషయాలు అంటే ఎలాగంటే ఒక్కొక్కసారి ఆయన అభిధి చూపిస్తాలో చూపించాలని చెప్పి ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఏదైతే ఇష్యూ నడవట్లేదు ఏదైతే వక్రీకరించగలమో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఫెవర్గా మాట్లాడగలమో ఆ విషయాలు మాట్లాడతాడు ఆ విషయాల్లో వక్రీకరించి అది సగం సగం విశ్లేషణ చేస్తూ ఉంటాడు వేరే విషయం పక్కన పెట్టాను అయితే నీల మౌనంగా అయితే ఉండడు స్పందించకుండా అయితే ఉండడు ఖచ్చితంగా స్పందిస్తాడు తనదైన సరిలో మంచో చెడు ఏదో రకంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాడు ఖచ్చితంగా మా ఆకారికి తిరగబడారు కూడా చేశాడు ఆ జన్లని షో అన్నారు కూడా చేశాడు మరి నీకేమైంది చేస్తానికి మాట్లాడితే గురువులు ఎంచుకుని వస్తావు కదా చంద్రబాబు నాయుడు గారు అలా అన్నారు మనం మాట్లాడేస్తాం కదా మరి ఇప్పుడు చెప్పే ఇప్పుడు మాట్లాడరా ఆ మాట్లాడితే మాట్లాడతారా లేకపోతే లేదు నీకేందుకు అని చెప్పని అడగవచ్చు ఆ అవసరమా నాకు అవసరం ఖచ్చితంగా ఎందుకంటే రాష్ట్రాన్ని సర్వనాణ్యతను ముందే ఉంటారు వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే ముందే మాట్లాడతాడు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడమంటే ముందే మాట్లాడతాడు పొత్తుల గురించి మాట్లాడమంటే యాగేస్ వచ్చేస్తాడు కదా ఇవాళ రాష్ట్రంలో ఇంత పెద్ద ఇష్యూలు అడుగుతుంది ఒక పక్క ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడానికి పోలీసులు విశ్వ్రయత్నాలు చేస్తున్నారు గాలింపు చర్యలు జరుగుతున్నాయి ఉదయం నిన్నటి నుంచి వాళ్ళ వరకు ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి తెల్లారు లేదా కనిపించలేదా మా బోటలు ఏదైనా మాట్లాడితే గిలా కేసీ పెట్టేస్తాడు వస్తున్నా రేపే రావాలి కదా అంటే ఇరవై నాలుగో తారీఖున రావాలా ఒక రోజు ముందు బయలుదేరాలి కాబట్టి ఇంక రేపు ఉదయాన్న తగలాడాలా మాకు ఒక ఇరవై రోజులు అంటే మళ్ళీ మొన్న నుంచి ఒక రోజులు వచ్చి సరే ఈ పక్కన పెట్టండి రాడవా కోడవ పక్కన పెట్టేస్తే నేను ఎందుకు మాట్లాడాలా నువ్వు అడిగేది అది అండి అంత మేధావులు కదా ప్రజాస్వామ్య ప్రరక్షకులు కదా ఇలాంటి ఉపన్యాసాలు ఇస్తారు కదా నైన్టీన్టీవీ డిబేట్ లో కూర్చొని వాళ్ళలాగా వీళ్ళలాగా ప్రజలకు పనికొచ్చే విశేషం ఏమిండవు అంతా మన సొంత డబ్బానే మన సొంత బాకాలు ఊపుకోవడమే సర్లే ఫోన్లే రీచ్ పడిపోయింది ఆ కామెంట్ లో తిడుతున్నారు మాట్లాడకూడదు అని అన్నా అనుకున్నా మీరు సైలెంట్ గా ఉన్నారు మమ్మే ఏదో రకంగా కెలుగుతూ ఉంటారు ఇవాళ అంతా సైలెంట్గా ఉంటాడు ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ పైన అంటే సిపి పార్టీ పైన దుమ్మెత్తిపోతున్నారు అందరూ కూడా ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి సానుకూలంగా మాట్లాడాలట్లా ఒకవేళ మా నాగేశ్వరుడు మాట్లాడాల్సింది వచ్చినా సరే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గానే మాట్లాడాలి వెండిని రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడడానికి లేదు అది ఎందుకు ఏంటి అనేది నేను అనేక వీడియోలో చెప్పాను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకే వాళ్ళకు ఉన్న బంధాలు అలాంటివి ఇప్పుడు సైలెంట్ గానే ఉంటాడో వాళ్ళు ఎలాగైతే సైలెంట్ గా ఉన్నావో రేపు అన్న రోజున ఏదో వచ్చినా సరే గుర్రో పెంచుకొని ముంకి రాకూడదు మౌనం వహించాల్సిందే ఖచ్చితంగా ప్రధాన సమస్య అంత పెద్ద ఇష్యూ నడుతుంది ప్రతిదానికి నా అభిప్రాయం నా ఇష్టం చెప్పే బాధ్యత నాకు ఉంది చెప్పాల్సిన అవసరం నాకు ఉంది ప్రజల పట్ల బాధ్యత నాకు ఉంది అని చెప్పేసి అని మాట్లాడే మనం ప్రధాన సమస్యలు వచ్చినప్పుడు నోటికి అర్థంగా గుడ్డలు కట్టేసుకొని మౌనం వహించామనుకో అది మీరు ఏదో మేధావులు అని చెప్పేసి నేను అనుకో ఇప్పుడు ఎలా సైలెంట్గా ఉన్నారు రేపు కూడా ఎల్లుండో రేపు వీళ్ళుండో అలాగే మౌనం వహించాలి మనం ఖచ్చితంగా మనకు వద్దురా ఆ రాష్ట్రం గురించి మనకు వద్దా అని చెప్పేసి నువ్వు అనుకున్నట్టు మేము భావిస్తున్నాం ఇప్పుడు కనీసం మన అభిప్రాయం తెలియజేయాల్సిన బాధ్యత మన పైన ఉంది కదా మేధావులుగా చాలా మనీ అయిపోతున్నాం కదా మేధావులుగా మనం చాలా మనీ అయిపోతున్నాం కదా అడగటానకంటే రేపు వద్దున మాట్లాడకూడదు దానికి కొన్ని సమయం మరి ఓ మాట్లాడుతూ గొడ్డలు తెచ్చుకొని మాట్లాడే వ్యక్తి దీని గురించి కూడా స్పందించారు ఏం పోయే కాదు స్పందించడానికి ఏం పోయి ఏమైంది ఎందుకు మాట్లాడవు మేము అడిగింది అదే మాట్లాడితే మాట్లాడితే లేకపోతే లేదు అది నిష్టం నేను అట్లా ఊరికే తెలుగుదేశం పార్టీ ప్లాన్ అంటే ఎగేసుకొని వచ్చి నువ్వు రోజు ఎందుకు మాట్లాడవు నీ అభిప్రాయం ఏంటి దాని గురించి ప్రజలకు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నావు అలా ధ్వంసం చెప్తే వాళ్ళ పైన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది దాని గురించి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నావు మేధావులు కదా ప్రొఫెసర్లు కదా అండ్ మా దగ్గర సబ్జెక్ట్ ఉండదు అంత వివరించి ప్రయత్నించి చెప్పే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మేము చేయడం మా ధోరణి వేరే ఉంటుంది మా పందా వేరే ఉంటుంది మా మాట్లాడే విధానం వేరే ఉంటుంది మా స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది నువ్వు అట్టా కాదు కదా చెప్పు దీనిపైన విశ్లేషణ చేసి చెప్పు అలా ఈవీఎం ధ్వంసం చేస్తే దానికి శిక్ష అడుకున్నాను ఎన్నికల సంఘం రూల్స్ ఇవ్వను దానికి ఏ విధమైన చర్యలు ఉంటాయనో సమాజంలో ఇలాంటి వ్యక్తులు నెక్స్ట్ పోటీ చేయొచ్చా చేయకూడదాను రాజకీయాలకు వాళ్ళ అర్హ అర్హులా కాదాను అలాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి ఎలా సపోర్ట్ చేస్తారో చేయడాను అంటే ఉంటాయిగా మన విశ్లేషణ చేద్దంగా చేయాల్సిందే ఖచ్చితంగా నువ్వు మాట్లాడాలా సైలెంట్గా ఉంటే కుదరదు మౌనం వహిస్తే కుదరదు మా కేఎస్ ప్రసాద్ కూడా మౌనం మౌనం వహించాడు కేఎస్ ప్రసాద్ కాకుండా వేరే ఎవరో వచ్చారు తప్పంతా వాళ్ళే అంటాడు అక్కడ రెగ్గింగ్ జరిగింది కాబట్టి బదులు కొట్టడైతే తప్పేంట అంటాడు అదొక వింతైనా విశ్లేషణ దాని గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు సాక్షి గురించి చెప్పవలసం లేదు నేనేమంటాడంటే సాక్షితో పాటు మీరు కూడా సైలెంట్ గా ఉంటే మిమ్మల్ని కూడా సాక్షిలాగే అనుకో వాళ్ళకు అమ్మిడిపోయారనే భావన కలిగేస్తుంది ఈ ఈ సమయంలో మౌనం వహించడం కరెక్ట్ కాదు మళ్ళీ అడిగితే నేను నిలబడితే మళ్ళీ ఇంకో కేసు పెడతానంటే పెట్టుకోవచ్చు ఏం కాదు నువ్వు ఇంకో కేసు పెట్టుకుంటానా కానీ నాకు ఏం అభ్యంతరం లేదు పెట్టుకోవచ్చు బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు ఏముంది దీంతో పాటు పిగుతా ఎడగొడ్ పంపించవుగా దీంతో పాటు పిలితే ఇంకోసారి ఏమైంది నా అయితే పదివేలు పోతే ఖర్చుల ఇంకోసారి ఇంకో కేసు పెడితే ఇంకో పదివేలు ఎక్స్ట్రా అవుతాయి అడగాల్సిన బాధ్యత చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది కథంలో నువ్వు ఎలాగైతే కవర్ చేసుకున్నావో నీకు నచ్చినట్టు చెప్పాలా నా ఇష్టం నేను మాట్లాడతాను అట్ట కుదర నీకు నచ్చిన పార్టీలు ఇష్యూ వచ్చినప్పుడు నో వహించి నీకు నచ్చని పార్టీల పైన విషయం కట్టేద్దామంటే కుదరదు అమ్మా ఇది ప్రజాస్వామ్యం నువ్వు ఎలా అయితే క్వశ్చన్ చేయగలుగుతావు నీవు అంతే మేము అలాగే అడిగే రైట్స్ మొక్క ఉంటాయి ఎన్నోగా చేయకూడదు అనుకున్నా మాట్లాడితే మాట్లాడేది మనకేం అవసరం చేతి మనకి వచ్చిందనుకున్నా కానీ సడన్ గా మన హైదరాబాద్ వెళ్ళాలి బాబు ఈ కేసు ఉంది ఎలాగైనా సరే వెళ్తాం కదా వీడియో చేసిపోదాం అని ఆలోచనమాట మరి రేపించడానికి ఎలా ఉండదు కదా నీ దైవ రెండు రోజులు వీడియోలు చేసి బాధ తప్పింది నాకు ప్రొఫెసర్ నాగేశ్వరరావు పెట్టిన కేసు వల్ల రెండు రోజులు వీడియోలు చేసి బాధ తప్పింది ప్రశాంతంగా వెళ్ళి హాయిగా కేసు ఏదో చూసుకొని నిదానంగా ఓ రెండు మూడు రోజులు ఉండే హైదరాబాద్ లో తది వత్త దాని నుంచి ఉత్తమం లేదు ఒక రంగా నీకు కూడా థ్యాంక్స్ చెప్పుకోవాలా